మన మహర్షుల్లో ఈరోజు వశిష్ఠుల గురించి ఏం చెబుతున్నారో విందాం. సప్త ఋషులలో ఉత్తముడు వశిష్ఠుడు, శాంతిప్రియుడు, నవబ్రహ్మలలో కీర్తించదగినవాడు, భారతీయ ఋషులలో అగ్రస్థానం వహించినవాడు. బ్రహ్మ తేజస్సు వల్ల కలిగిన ఆయనకు 3 జన్మలు ఉన్నాయి. ఈ వశిష్ఠుడు 3 జన్మలు ఎత్తాడనమాట. అతి ముఖ్యమైన ఘట్టాలు 2 ఉన్నాయి. అవి అతి ముఖ్యమైన ఘట్టాలు మొత్తం 3 జన్మలు ఉన్నాయి కదా, అందులో రెండో జన్మలోను మూడో జన్మలో జరిగినాయి అన్నమాట. ఆయన సూర్యవంశ ఇక్ష్వాక వంశ క్షత్రియులకు గురువు. ఈ మహర్షి సమకాలికుడు విశ్వామిత్రుడు. ఇద్దరూ సమవుజ్యులు. అంటే ఇద్దరు అంటే విశ్వామిత్రుడు వశిష్ఠుడు ఇద్దరు సమవుజ్యులు అన్నమాట. హరిశ్చంద్రుని కాలం నుంచి శ్రీరామచంద్రుని దాకా ఆయా చక్రవర్తుల కీర్తి కిరీటాల్లో ఈ ఉభయులు మణిపూసలు ప్రధానులు కూడా. సూర్యవంశం హరిశ్చంద్రుడిది కూడా, అందులో శ్రీరాముల వారి దాకా ఇద్దరి పాత్ర ఉంది. హరిశ్చంద్రుడి దాంట్లోనూ ఇద్దరి పాత్ర ఉంది. అలాగే అందులో ఈ వంశ పారంపర్యంలో శ్రీరాముడి దాకా కూడా ఇద్దరి పాత్రలు ఉన్నాయి. ఈ చక్రవర్తుల కీర్తి కిరీటాల్లో ఈ ఉభయులు మణిపూసలు లాంటివారు. ప్రధానంగా శ్రీరామచంద్రుడికి వశిష్ఠుడు గురువుగా వ్యవహరిస్తే, విశ్వామిత్రుడు ఆయనకు బల అతిబల విద్యలు ఉపదేశించి అస్త్ర శస్త్రాదులను ప్రసాదించి సీతాదేవితో కళ్యాణానికి సంధాతగా వ్యవహరించాడు విశ్వామిత్రుడు. కాబట్టి వారి చర్యలు అంటే అటు విశ్వామిత్రుని చర్యలు ఇటు వశిష్ఠుని చర్యలు కూడా లోక కళ్యాణ కారణాలన్నమాట. వశిష్ఠుడు కర్దమ ప్రజాపతి పుత్రిక త్రిలోక పూజిత అరుంధతికి పతి. అంటే కర్దమ ప్రజాపతి పుత్రిక అనమాట. ఎవరు? అరుంధతి. ఒకనాడు కర్దమ ప్రజాపతి నివాసానికి వెళ్ళిన ఆయన అక్కడ అరుంధతిని చూచాడు. ఆమె తన అర్ధాంగి కాగలదని దివ్య దృష్టితో గ్రహించాడు. కొన్ని పరీక్షల అనంతరం వివాహమాడాలని నిశ్చయించుకున్నాడు. అందులో ఒక పరీక్ష ఏమిటంటే ఇసుకతో భోజనం తయారు చేయటం. అరుంధతినికి ఆ పరీక్ష పెట్టారనమాట. ఆమె ఏమంది, సరేనని తమ కరుణా కటాక్షాలతో ఆహారం సిద్ధం చేస్తాను అని వశిష్ఠులు చెప్పింది. సఫలీకృతురాలయ్యింది. ఆ మహర్షి భార్య అయ్యింది.
ఆ మహర్షి త్రికాల వేది. భవిష్యత్తులో ధర్మ సంస్థాపనార్థం భూలోకానికి వచ్చే శ్రీ మహావిష్ణువు ఇక్ష్వాకు వంశంలోనే ఉద్భవిస్తాడని తెలుసు ఆయనకి, త్రికాల వేది కాబట్టి. అందుకనే ఈ భూమండలంలో ఎందరికో ఆశ్రిత రక్షకుడు ఆయన. ఎవరు? పుట్టబోయే శ్రీరాముడు. అందుకని పరశురాముడు ఏం చేశాడు అప్పటికే శ్రీరాముడు రాకముందే క్షత్రియ సంహారాన్ని పూనుకున్నాడు. 21 సార్లు తిరిగాడు కదా. మరి అప్పుడు దశరథుడు ఎలా తప్పించుకున్నాడు అంటే వశిష్ఠుడి అనుగ్రహంతోనే దశరథుడు సజీవంగా ఉండటం అందుకు నిదర్శనం. ఎందుకంటే ఈయనకి పుట్టబోయే శ్రీరాముడు మహావిష్ణువు యొక్క అవతారం, ఆయన లోక కళ్యాణ కారణం కకుడు. అందుకని వదిలిపెట్టమని పరశురాముడికి చెప్పటం వలన ఆ దశరథుడు అలా బ్రతికిపోయాడు అన్నమాట. నీ వంశంలో ఉత్తమ సంతానం జన్మిస్తుంది, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఈ ఇంట ఉదయిస్తాడు అంటూ దశరథుడితోటి అశ్వమేధ యాగం, పుత్రకామేశ యాగాలు కూడా చేయించాడు వశిష్ఠుడు. హిందూ సమాజంలో శుభ శోభనాదులు నిర్వహించే పురోహితులను సామాన్య జనం వశిష్ఠుల వారు అని సంబోధిస్తారు. అంటే దాన్ని బట్టి ఆయన యొక్క విశిష్టత, నిజంగా వశిష్ఠుల వారి యొక్క విశిష్టత తేటతెల్లమవుతుందన్నమాట మనకు. అలాగే అంటే మన ఇంటికి ఎవరినైనా బ్రాహ్మణుని పిలిస్తే ఏదైనా శుభకార్యానికి ఆయన మా ఇంటి మా వశిష్ఠుల వారు వస్తున్నారు అని చెప్తాం. ఆయన వశిష్ఠుల వారనే సంబోధించాలి. అంటే అంత అగ్రతాంబూలం అన్నమాట ఆయనకి, వశిష్ఠుల వారికి. అంటే వశిష్ఠులు ఎంత పవిత్రతతో యజ్ఞయాగాదులు చేయించేవాడో అలాగే వీళ్ళు కూడా మనతో చేయిస్తారు అని అన్నమాట. అలాగే వివాహ సమయంలో నూతన దంపతులు నక్షత్ర రూపంలో ఉన్న అరుంధతిని దర్శించడం సంప్రదాయంగా వస్తుంది. వశిష్ఠ మహర్షి రాసిన వశిష్ఠ గీతన అంటే ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి యోగ వాసిష్టం కథలు చూసారా, దానికి ఎన్ని పేర్లు ఉన్నాయో ఇప్పుడు విందాం. దాన్నే వశిష్ఠ గీత అంటారు, యోగ వాసిష్టం అంటారు, జ్ఞాన వాసిష్టం అంటారు, జ్యోతిర్వాసిష్టం అంటారు. ఇలా ఈ పేర్లతో దాన్ని వ్యవహరిస్తారు. ఇది 30 అధ్యాయాలు గల ఈ గ్రంథంలో ధర్మ జిజ్ఞాస, ధర్మాచరణ ఫలితాలు, ధర్మ లక్షణాలు, బ్రాహ్మణాదుల ప్రధాన విధి విధానాలు వంటివి వర్ణితాలు. తీర్థయాత్రలు చేసి వచ్చి విరక్తితో ఉన్న శ్రీరామచంద్రునికి ఈ మహర్షి పరమార్థ బోధామృతం ద్వారా స్వాంతన చేకూర్చాడు. ఇందులో ఈ యోగ వాసిష్టం కథల్లోనే మనం మొట్టమొదట ఉపక్రమణికలో ముందే తెలుసుకున్నాం. శ్రీరాముడు ఏ తీర్థయాత్రలు చేసి వచ్చిన తర్వాత అనాసక్తితో ఉన్నాడు అని భటులు, అంటే అక్కడే పెద్దవాళ్ళందరూ చేరారు, వశిష్ఠుల వారు, విశ్వామిత్రులు, అలాగే శ్రీరామ దశరథుడు, ఇంకా పెద్దలు కొంతమంది ఉండగా పిలిపిస్తారనమాట. అప్పుడు అనాసక్తితో ఉన్నాడని చెప్తే ఆయన అనాసక్తి అంతా నేను పోగొడతాను, పిలుచురండి అని చెప్పి విశ్వామిత్రుడు కబురు చేస్తాడు. అప్పుడు వశిష్ఠుల వారి ఈ ఆజ్ఞ మేర ఆయన పిలుచుకు వస్తారన్నమాట. ఆ తర్వాత వశిష్ఠుల వారుకి అయ్యా మీరు ఆయనకి తెలపండి అంటే అప్పుడు వశిష్ఠ గీత ప్రారంభమవుతుంది. రామ ఆయన ప్రబోధకుడు అయ్యాడు అదంతా విని. అంటే నిరాసక్తిని వదిలేశాడు. అంటే ఇక్కడ ఇప్పుడు నిరామయంగా కర్మలు చేయమని మనం చదువుకున్నాం కదా ఇందాక. అంటే నిరాసక్తత అంటే కర్మని వదిలేసే నిరాసక్త కాదు, కర్మని చేస్తూ కర్మ ఫలాన్ని నిరాసక్తంతో చేయాలి అని, కర్మ ఫలం లేకుండా నిరాసక్తంగా చేయాలని ఆ స్థితికి శ్రీరాముడిని తీసుకువస్తారనమాట. తీర్థయాత్రలు చేసిన తర్వాత ఆయనకి తాత్కాలిక వైరాగ్యం ఏర్పడింది. అప్పుడు అదే మనం మొట్టమొదట్లో చదువుకున్నాం యోగ వాసిష్టం కథలు ప్రారంభించే ముందు. తర్వాత జగద్గురు రామభద్రాచార్య, ఈయన అదే శ్రీరామచంద్రమూర్తి తీర్థయాత్రలు చేసి విరక్తితో ఉన్న శ్రీరామచంద్ర మహర్షి పరమార్థ బోధామృతం ద్వారా స్వాంతన చేకూర్చాడు అని చెప్పుకున్నాం కదా. జగద్గురు రామభద్రాచార్య ఈయన రామ మందిరానికి మరి సుప్రీంకోర్టులో ఎంతోమంది వాదించారు. దానికి పరాశరన్ అనే మన తమిళనాడు లాయర్ గారు వాదించారు. దానికి కావలసిన ఆధారాలన్నీ కూడా ఈ రామభద్రాచార్య అందించారు. అప్పుడు ఆయన అంధుడైనా, పుట్టుకతో అంధుడైనా ఆయన ఏకసంతగ్రాహిగా అంతా తులసీదాస్ రామాయణం ఇంకా అనేకం చదివి కావాల్సిన ఆధారాలన్నీ అందించాడు ఆయన. అందుకని ఇక్కడ ఆయన ప్రస్తావన వచ్చింది. శ్రీ జగద్గురు, ఈయన్ని కూడా ఇక్కడ జగద్గురు అంటూ సంబోధిస్తున్నారు. శ్రీ జగద్గురు రామభద్రాచార్య హిందీ మాండలికం ఖడీ బోలీలో ఆ మహాసాధ్వి గురించి అనేక అంశాలను ప్రస్తావిస్తూ అరుంధతి పేరుతో మహాకావ్యం రాశాడు ఈయన. కేవలం అరుంధతి పేరుతో ఒక మహాకావ్యం రాశాడు అనమాట. అందుకని ఆయన ప్రస్తావన ఇక్కడ వచ్చింది. మరి అరుంధతిని గురించి చెప్పుకున్నాం కదా, నూతన దంపతులకు తప్పకుండా అరుంధతి దర్శనం చేయిస్తారు. అది అంటే అరుంధతి అంత గొప్ప పతివ్రత. అందుకనే అరుంధతిలాగా ఈమె కూడా వెలుగొందాలి అని అరుంధతిని వశిష్ఠుల వారు ఎంత బాగా చూసుకున్నారో అలాగే ఈ నూతన వధూవరులో వరుడు కూడా వధువుని అలా చూసుకోవాలి అని.
తర్వాత నాటి రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ దానిని ఆవిష్కరించారు. ఈ రామభద్రాచార్య గారు రాసినటువంటి అరుంధతి అనే కావ్యాన్ని అప్పుడు రాష్ట్రపతిగా శంకర్ దయాళ్ శర్మ ఉన్నారు, ఆయన ఆవిష్కరించారన్నమాట. తాను వశిష్ఠ గోత్రీకుడిని కావడం దీనిని రచించినట్లు రామభద్రాచార్య స్వామి కూడా ప్రకటించారు. అది అలా వశిష్ఠుల వారి యొక్క గొప్పతనాన్ని ఈ రామభద్రాచార్య కూడా మనకి అందజేశారన్నమాట. స్వస్తి.